ysrcp పార్టీ ఆత్మీయ సమావేశానికి హాజరైనటువంటి మన పార్టీ కుటుంబ సభ్యులందరికీ, ఈనాటి మన పార్టీ కార్యక్రమాలకి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి పెద్దలు, మన నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థి శ్రీ విజయసాయిరెడ్డి గారు, మన పెద్దలు ఉదయగిరి నియోజకవర్గ ysrcp party అభ్యర్థి రాజగోపాలన్న గారికి, మన జిల్లా అధ్యక్షులు పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారికి, వేదిక మీద ఉన్నటువంటి ఇతర పెద్దలకి, ముఖ్యంగా ఇచ్చేసినటువంటి మన పార్టీ నాయకులకు, కార్యకర్తలకి అందరికి కూడా మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మనకైతే అక్కడ పెద్ద సభ ఉంది బ్రాహ్మణ కాకలో. అందువల్ల ఈరోజు మన పార్టీ కార్యకర్తలను ఉద్దేశించి మన ముఖ్య అతిథి గారు ఆయన మాట్లాడతారు కాబట్టి నేను ఎక్కువగా సమయాన్ని వృధా చేయదలుచుకోలేదు. కానీ విజయసాయిరెడ్డి గారి యొక్క అభ్యర్థిత్వాన్ని గురించి మన పార్టీ నాయకులు, కార్యకర్తలు ముఖ్యంగా తెలియజేయాల్సింది ఏంటంటే, ఈరోజు మనందరం కూడా పార్లమెంట్లో మన పార్టీ తరఫున 31 మంది ఎంపీలకి పార్లమెంటులో ఆయన నాయకుడు. అంతేకాకుండా నాకు రాజ్యసభ రావడానికి కూడా మీ అందరూ కూడా 2019లో మీ అందరి సహాయం అందించి నాకు వచ్చాను. నేను అక్కడ ఓడిపోయినా కూడా ఈరోజు నన్ను జగనన్న దగ్గరికి తీసుకోపోయి మా మిత్రుడు, చిన్ననాటి మిత్రుడు విజయసాయిరెడ్డి గారు నాకు జగనన్నకి చెప్పి రాజ్యసభ ఇప్పించినటువంటి ఒక మనసున్న నాయకుడు విజయసాయిరెడ్డి గారు. కాబట్టి అటువంటి ఒక మంచి వ్యక్తి రేపు కూడా మన పార్టీలో ఉండేటువంటి నాయకులు కానీ కార్యకర్తలకు కానీ వాళ్ళ యొక్క పనితనాన్ని బట్టి, వారు పార్టీ కోసం శ్రమించేదాన్ని బట్టి గుర్తింపు ఇవ్వడంలో ఎటువంటి వెనకాడే వ్యక్తి కాదు మన విజయసాయిరెడ్డి గారిని మీ అందరూ కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. అంతేకాకుండా ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత రెండో స్థానంలో మన పార్టీలో కానీ ప్రభుత్వంలో కానీ అన్ని విషయాలు తెలిసినటువంటి వ్యక్తి ఈరోజు మనకి జగనన్న మాట ప్రకారం ఆయన ఇంకొక 5 సంవత్సరాలు రాజ్యసభ సభ్యత్వం ఉంది. నాకు 5 సంవత్సరాలు ఉంది, ఆయనకు 5 సంవత్సరాలు. కానీ దాన్ని కూడా త్యజించి ఈరోజు మన పార్లమెంట్ అభ్యర్థిగా రావడం చాలా మనకు అదృష్టంగా నేను భావిస్తా ఉన్నా. ఈరోజు ఆయన మన పార్టీలో భారతదేశ ysrcp party జాతీయ ప్రధాన కార్యదర్శి గారు కూడా, అంటే అటువంటి మంచి ఒక స్థానంలో ఉండే వ్యక్తిని మనకు జగనన్న నెల్లూరు పార్లమెంటు అభ్యర్థిగా పంపించారంటే మీరు అందరూ కూడా అర్థం చేసుకోండి ఎంత ప్రాధాన్యత మన నెల్లూరు జిల్లాకి ఇస్తున్నారో. అందులో మన ప్రాంతంలో చాలా ప్రాంతాలు వెనుకబడి ఉన్నాయి. ముఖ్యంగా మెట్ట ప్రాంతమైనటువంటి ఉదయగిరి చాలా వెనుకబడినటువంటి ప్రాంతం. ఈరోజు మన పెద్దలు మేకపాటి రాజమోహన్ రెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో ఆయన సలహాలు సూచనల మేరకు ఈరోజు వాళ్ళ కుమారుడు ఆత్మకూరు బ్రహ్మాండ విక్రమ్ రెడ్డి బ్రహ్మాండమైన సేవలు అందించి మేము కూడా ఊహించలేదు. రాజకీయాలకు కొత్త కదా, ఈయనేమి ఏం చేస్తాడని. కానీ ఈరోజు మన పార్టీ కార్యకర్తల్ని బ్రహ్మాండంగా ఈరోజు ఆయన అందరూ కూడా తృప్తిపరుస్తూ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమంలో అందరికంటే కూడా జిల్లాలో మంచి స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి. అదేవిధంగా రాజగోపాలన్న కూడా కొత్తగా రాజకీయాలు కాదు, ఆయనకి వాళ్ళ కుటుంబ నేపథ్యం ఉంది. వాళ్ళ అన్న రాజమోహన్ రెడ్డి అన్న జీవన్ అన్న ఇప్పుడు విజయసాయి రెడ్డి గారు ఎంపీగా వస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా ఆయన మన వెనకబడ్డటువంటి ఉదయగిరికి ఆయన సేవలు చాలా అవసరం. మేమందరం కూడా ఈరోజు రాజగోపాల్ అన్న వెనకున్నాం. గతంలో మనకు వచ్చినటువంటి మెజారిటీ కంటే కూడా మీరు నడుం బిగించి అత్యధిక మెజారిటీ జగనన్నకి కానుకగా మన రాజగోపాల్ అన్న తీసుకొని అందించాల్సినటువంటి అవసరం మనకుంది. ఈ 5 సంవత్సరాల పాటు మన జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి ఈ ప్రజా కార్యక్రమాలకు ఒక జననేతగా మనం ఎంపీ గారిని మన రాజగోపాల్ ఎమ్మెల్యేగా జగన్మోహన్ రెడ్డి గారికి బహుమతిగా ఇవ్వాల్సినటువంటి సమయం ఆసన్నం కాబట్టి ప్రతి పార్టీ కూడా కార్యకర్తలే ఎన్నుముక లాంటి వాళ్ళు. కార్యకర్తలు నాయకులు లేని ఏ పార్టీ మనుగడ సాగించలేదు కాబట్టి అందులో ఉదయగిరి రాజకీయ చైతన్యం కలిగినటువంటి ప్రాంతం బ్రహ్మాండంగా కాబట్టి మీరందరూ కూడా వాళ్ళిద్దరిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని చెప్పి కూడా మిమ్మల్ని అందరూ కూడా ఈ సభా సందర్భంగా ప్రార్థిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి వేదిక మీద ఉన్న పెద్దలకి, ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరు నమస్కారం తెలియజేసుకుంటూ జై జగన్, జై జగన్, thank you.